Maghapuranam 19వ భాగం. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఇంకా ఇలా చెబుతున్నాడు. శివపూజ గురించి, శివమహత్యం గురించి వివరించెదను వినుము. ఇది వరకు శ్రీరామచంద్రుడు రావణాసురుని చంపుటకు సముద్రంపై వారధి కట్టిన చోట శివలింగమును ప్రతిష్ఠించి శివుడిని ధ్యానించి వారధిని దాటి రావణాసురుడిని చంపాడు. అలాగే హనుమంతుడు సముద్రం దాటినప్పుడు శివుడినే ధ్యానించాడు. ఆ విధంగా అర్జునుడు కూడా యుద్ధమునకు బయలుదేరే ముందు శివపూజ చేసి యుద్ధరంగంలో ప్రవేశించాడు. ఇలా మరెందరో మహానుభావులు శివుడిని ధ్యానించి తమకు జయము చేకూర్చుకొనరు. కనుక పూజలందు శివపూజ పవిత్రమైనది. అలాగే నదులలో గంగానది పరమ పవిత్రమైనది. ఏ విధంగా అంటే గంగాజలము విష్ణుపాదముల నుండి పుట్టింది మరియు శివుని శిరస్సు నుంచి ప్రవహిస్తుంది. అందుకనే గంగ సర్వపాపరహితమైనది. గంగాజలములో స్నానం చేసినచో పాపములు సహితం హరించిపోవును. కావున గంగాజలమునకు అంత ప్రాముఖ్యత ఉన్నది. ఇంకనూ గంగాజలం గురించి చెప్పబోవునది ఏమనగా, ఏ నదిలో గాని సెలయేరులో గాని చెరువునందు గాని స్నానం చేయనప్పుడు గంగా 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 అని 3 పర్యాయములు అనుకుని శిరస్సున నీళ్లు చల్లుకొనినచో అది గంగాజలముతో సమానమవుతుంది. గంగాజలము విష్ణుమూర్తి ప్రతిరూపం కనుక గంగాజలంతో సాటియగు జలము ఈ ప్రపంచమునందు ఎచ్చటనూ లేదు అని గంగాజలము యొక్క మహత్యమును వివరించాడు. 19వ భాగం స్వస్తి.